Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను నర్సీపట్నంలో మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ ఘనంగా నిర్వహించారు. నర్సీపట్నం రూరల్లో కూడా రొత్తల నాయుడు వేములపూడి మేజర్ పంచాయతీలో ఘనంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి బోలు నరసింహమూర్తి, గుడివాడ లావరాజు, మరికొంతమంది స్థానిక నాయకులు హాజరయ్యారు. గ్రామంలో గల రెండు విగ్రహాలకు పెయింటింగ్ వేయించి బాణాసంచా కాల్చి స్వీట్లను పంపిణీ చేసి కేకును కట్ చేసి పూలమాలను అలంకరించి ధూపదీపతో నివాళులర్పించారు. అదేవిధంగా దుగ్గాడ గ్రామంలో గ్రామ సర్పంచ్తో పాటు సర్పంచ్ నిద్ర శ్రీనివాసరావు, సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు నల్లబలి శ్రీను, ఉప సర్పంచ్తో పాటు అధిక సంఖ్యలో జనాలు హాజరయ్యారు. కార్యక్రమంలో దుప్పట్లు పంపిణీ చేశారు, పండ్లను పంపిణీ చేశారు. అట్టహాసంగా కార్యక్రమాన్ని దుగ్గాడ గ్రామంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చెట్టుపల్లి, మెట్టపాలెం తదితర ప్రాంతాల్లో కూడా ఈ జయంతి కార్యక్రమాలని వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. అక్కడ వైసీపీ నాయకులు పాల్గొన్నారు. నర్సీపట్నంలో కాపు వీధిలో పాత సంతబైలు అక్కడ జరిగిన కార్యక్రమంలో చింతకాయల సన్యాసిపాత్రులు సీనియర్ వైసీపీ నాయకులతో పాటు డాక్టర్ రాజశేఖర్, అతని కుమారుడు డాక్టర్ లక్ష్మీకాంత్తో పాటు అక్కడ పలువురు నాయకులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఏఎల్పురం మేజర్ పంచాయతీలోను సర్పంచ్ లోచుల సుజాత, ఎంపీటీసీ బుల్లిప్రసాద్ పాల్గొన్నారు. అక్కడ పండ్లను, పిల్లలకు పుస్తకాలను పంపిణీ చేశారు. అదేవిధంగా పాలసంత బయలులో డాక్టర్ రాజశేఖర్ తదితరులు కలిసి చిన్నపిల్లలకు, స్కూల్లో ఉన్న పిల్లలకు పుస్తకాలను తదితర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వద్ద పార్టీ అధ్యక్షులు ఏకా శివతో పాటు చింతకాయల దొరబాబు తదితరులు కూడా పాల్గొన్నారు. మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ విలేకరులతో మాట్లాడుతున్న మాటలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me M A Raju.
Right sir. Sir అందరికీ నమస్కారం అండి. ఈరోజు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి కార్యక్రమాల్ని ఈరోజు తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభిమానులు కొందరు కూడా మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు ఉమ్మడి రాష్ట్రాల్లో. అలాగే రెండు వేల తొమ్మిదిలో కూడా మరొకసారి రెండోసారి కూడా ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఒకసారి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఒకసారి మాట్లాడుకుంటే, ఆనాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు కానీ, కాలనీలు కానీ, పింఛన్లు కానీ, అలాగే పావులా వడ్డీకే రుణాలు మహిళలకు కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఇలాగ అనేక పథకాలన్నీ కూడా మరి రాజశేఖర గారు అందించిన సంగతి అందరూ కూడా చూసాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పరిపాలనలో మరి ఏ రాష్ట్రంలో ఇంకా లేదు. ఒక్క పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, ఒక్క పైసా కూడా ఆర్టీ ఛార్జీలు పెంచకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు అని చెప్పాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ పెంచలేదు రేట్లన్నీ కూడా. మరి దురదృష్టవశాత్తు మరి రెండు వేల తొమ్మిదిలో మరణించిన తర్వాత మరి ఎంతోమంది ఆ రోజు సుమారుగా ఆరు వందల పైగా మరి అందరూ కూడా మరి మరణించడం జరిగింది ఆ వార్త విని. అంటే ఎంతమంది గుండెల్లో ఉన్నారో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో మరి వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా మరి పార్టీని పెట్టడం, మరి ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరపున పోరాటం చేయడం కూడా చూసాం. ఆ తర్వాత ప్రజల ఆశీస్సులతో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కూడా, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మరి సుమారుగా ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ పార్టీలు రాజకీయాలు చూడకుండా కూడా చూసాం. రేపు రాబోయే రోజులు కూడా మళ్ళీ మరి ప్రజల తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ పార్టీ నుంచి మరి జగన్ నాయకత్వంలో అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం కనుక ఏదేమిటి కూడా రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా మేము అందరం కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ ఏదైతే మరి ప్రజలు మరి వేరే పార్టీకి తెలుగుదేశానికి అవకాశం ఇచ్చారో మేము చూస్తున్నాం. నిజంగా మరి ఏదైతే వాళ్ళు పథకాలు ఇచ్చారో, ఏదైతే ప్రామిస్ చేశారో, ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో అవన్నీ కూడా తొందరగా చేయాలని చెప్పి మరి మనస్ఫూర్తి కోరుతున్నాం. లేని పక్షంలో మరి ప్రజల తరపున YSR Congress party మరి ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పార్టీ నాయకులకి, పార్టీ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
మరి ఈ రోజున మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మదిన సందర్భంగా ఆయన అభిమానులు, కార్యకర్తలు ఆయనకి ఘనస్వాగతం పలికాం. అయితే రాజశేఖర రెడ్డి గారితో మాకున్న పరిచయం ఏంటంటే, ఆయన ఒకప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా చేసినప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో సభ్యుడిని. ఆయన ఎప్పుడు చూసినా అవార్యు మూర్తి, అవార్యు మూర్తి అని పలకరించేవారు. ఎంత దూరం ఉన్నా సరే అవార్యు మూర్తి అని చెయ్యించేవారు. ఆ దివంగత నేతకు రుణం ఎలా తీర్చుకోవాలనుకొని జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలో పెడితే అందంగా ఉండదని సెపరేట్గా టైం తీసుకొని ఆగస్టు పద్నాలుగో తారీఖున అప్పుడు స్థానిక నాయకుడు సభవారి సమక్షంలో రెండు విగ్రహాలు ఇక్కడున్న కార్యకర్తల ప్రజల కోరిక మేరకు మా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన జన్మదినం, ఆయన మరణించిన దాన్ని దానికి ఎప్పుడూ నివాళులు అర్పించి ఆ మహానేత అడుగుజాడల్లో నడుచుకుంటూ పార్టీలు ఫిరాయింపులు కాకుండా పార్టీకి, పార్టీ పాలసీకి ఆయన ఆయన ఏ రకంగా వీరాడం కాంగ్రెస్ని గెలిపించినందుకు ఎంత పోరాటం చేశాడో పోరాట యోధుడిగా నడిచి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ ఆశయాలు.